రాముడు అయోధ్య రాజు దశరథ మరియు రాణి కౌసల్యల కుమారుడు. శ్రీరాముడు రామ నవమి రోజున జన్మించాడని నమ్ముతారు. రామాయణాన్ని మొదట వాల్మీకి మహర్షి రచించారు. అప్పటి నుండి వివిధ వ్యక్తులు వివిధ భాషలలో రామాయణాన్ని రచించారు. వాటిలో తులసీదాస్ యొక్క రామచరితమానసం అత్యంత ప్రసిద్ధమైనది. ఈ సంవత్సరం భారతీయులు మార్చి ముప్పైన రామ నవమి పండుగను జరుపుకుంటారు. ఫ్యాక్ట్ ఒకటి. విష్ణువు యొక్క ఏడవ అవతారం. శ్రీరాముడు పది అవతారాలలో విష్ణువు యొక్క ఏడవ అవతారంగా పరిగణించబడ్డాడు. శ్రీరామునికి ముందు విష్ణువు అవతారాలు మత్స్య, చేప, కూర్మ, తాబేలు, వరాహ, పంది, నరసింహ, మనిషి మరియు సింహం, వామన, మరగుజ్జు మరియు పరశురాముడు. అయితే తరువాత కృష్ణుడు, బుద్ధుడు మరియు కల్కి అవతారం. ఫ్యాక్ట్ రెండు. పురాతన మానవ దేవత. రాముడు త్రేతాయుగంలో జన్మించాడు మరియు నేటికి ఒకటి రెండు తొమ్మిది ఆరు కొమ్మా సున్నా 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 సంవత్సరాల క్రితం త్రేతాయుగం ముగిసిందని నమ్ముతారు. కాబట్టి రాముడు మానవ రూపంలో పూజించబడే పురాతన దేవతగా ప్రసిద్ధి చెందాడు. త్రేతాయుగంలో రాముడితో పాటు విష్ణువు వామనుడిగా, పరశురాముడిగా అవతరించాడు. ఫ్యాక్ట్ మూడు. సూర్య భగవానుడి వంశస్థుడు రాముడు. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. ఇది సూర్య భగవానుడి కుమారుడైన రాజు ఇక్ష్వాకు చే స్థాపించబడింది. అందుకే రాముడిని సూర్యవంశీ అని కూడా అంటారు. ఫ్యాక్ట్ నాలుగు. విష్ణువు యొక్క మూడు వందల తొంభై నాలుగవ పేరు రామ. విష్ణు సహస్రనామం అనే పుస్తకంలో విష్ణువు యొక్క వెయ్యి పేర్లు ఉన్నాయి. ఈ జాబితా ప్రకారం రామ అనేది విష్ణువు యొక్క మూడు వందల తొంభై నాలుగవ పేరు. ఫ్యాక్ట్ ఐదు. శ్రీరామ నామస్మరణ. రఘువంశీ గురువైన వశిష్ఠ మహర్షిచే శ్రీరామునికి నామకరణం చేశారు. వశిష్ఠ ప్రకారం రామ అనే పదం రెండు బీజాక్షరాలు, బీజాక్షర, అగ్ని బీజ్ మరియు అమృత బీజ్ తో రూపొందించబడింది. ఈ అక్షరాలు మనస్సు, శరీరం మరియు ఆత్మకు బలాన్ని అందిస్తాయి.